మీరు ట్రేడింగ్ చేసే సమయంలో ఆర్డర్ బ్లాక్ ఖచ్చితంగా ఇది ఆర్డర్ బ్లాక్ అని మీరు ఎలా నిర్ధారించగలరు? ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి. ఎప్పుడైతే మార్కెట్ మూవ్ అవుతూ ప్రీవియస్ స్ట్రక్చర్ని బ్రేక్ చేస్తుందో, ఈ స్ట్రక్చర్ బ్రేక్ చేసిన తర్వాత లేదా పైన ఇంకో స్ట్రక్చర్ చూసుకొని బ్రేక్ అయ్యి ఈ జోన్ నుంచి వెళ్ళి బ్రేక్ అయిన ఎక్కడైతే బ్రేక్ అయిందో ఆ బ్రేక్ అయిన క్యాండిల్స్ పైకి వెళ్ళి మళ్ళీ రీటెస్ట్కి వచ్చిందో ఇది వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్. అప్పుడు వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్ ఇది, అప్పుడు ఆర్డర్ బ్లాక్ వ్యాలిడ్ అవుతుంది. అదర్వైజ్ ఇది వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్ కాదు. Order block or demand zone చూస్తూ ఉండండి. Order block or demand zone ఎప్పుడు ఆర్డర్ బ్లాక్ డిమాండ్ జోన్ ఇలానే మీరు ఐడెంటిఫై చేయగలరు. ఇది నేర్చుకోవటం వల్ల మీరు మార్కెట్లో హ్యూజ్ ప్రాఫిట్స్ పొందగలరు. మీరు ఎప్పుడూ మార్కెట్లో హ్యూజ్ ప్రాఫిట్స్ పొందాలంటే వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్ కోసం వెయిట్ చేయాలి. ఎప్పుడైతే మీరు వెయిటింగ్ చేసి మీరు కనుక మార్కెట్లో కనుక మీరు వెయిట్ చేయగలిగితే అది వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్ కింద నిర్ధారించి మీకు హ్యూజ్ ప్రాఫిట్ కింద మీ అకౌంట్ హ్యూజ్గా కనిపించడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటవి. కాబట్టి మీరు ఎప్పుడు వ్యాలిడ్ ఆర్డర్ బ్లాక్ కోసం వెయిట్ చేయండి. ఆర్డర్ బ్లాక్ జోన్ దాకా వెయిట్ చేసి తక్కువ స్టాప్ లాస్లో పెట్టుకొని మీరు ట్రేడ్ చేయండి. మార్కెట్ మనల్ని టెంప్ట్ చేస్తారు. టెంప్టింగ్కి వెళ్లకుండా మీరు ఇక్కడ నుంచి స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకొని మీరు అలా బై చేయగలరు. చూడండి, ఇక్కడ నుంచి మార్కెట్ పైకి వెళ్తుంది. ఇక order block, order block or demand zone. ఈ ఏరియా నుంచి మీకు ఎంత దూరము వెళ్తుందో చూడండి. ఎన్ని పిప్స్ మీకు ఈ సింపుల్గా వన్ మినిట్ క్యాండిల్లోనే వన్ మినిట్లో జరిగే మీకు ఏదైతే ఉందో అదే మీకు చూపించిద్ది. చూడండి ఎంత దూరం వెళ్ళిందో మీకు క్యాలిక్యులేట్ చేసి చెప్ ఖచ్చితంగా ఈ జోన్ మటుకు ఖచ్చితంగా వెళ్ళిద్ది. ఫస్ట్గా ఇది జోన్ మటుకు ఖచ్చితంగా వెళ్ళిద్ది. ఆ తర్వాత పైకి ఎంత దూరమైనా వెళ్ళగలదు.
ఆ ఖచ్చితంగా ఆ జోన్ మట్టికి వెళ్ళింది అంటే మీరు ఇక్కడ ఎంట్రీ తీసుకొని ఇక్కడ తీసుకున్నా కానీ సెవెంటీ టూ పిప్స్ మీరు ప్రాఫిట్లో ఉన్నారు. చూడండి, మార్కెట్ మిమ్మల్ని మీరు అనుకున్నట్టుగా ఎంత దూరం వెళ్తుందో చూడండి. యావరేజ్న ఇప్పటికీ ఈ ఒక్క ఆర్డర్ బ్లాక్ జోన్ మీరు ఐడెంటిఫై చేయటం వల్ల నూట ముప్పై ఐదు పిప్స్ ప్రాఫిట్లో ఉన్నారు. అర్థమైందండి? మీరు ఇలానే ఆర్డర్ బ్లాక్స్ కోసం వెయిట్ చేసి ట్రేడ్ చేయగలరు.